Andhra Pradesh ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి ప్రారంభించబోతున్న ఉచిత బస్సు పథకం 2025, అదే sri shakti pathakam. ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. దీంతో ఈ పథకం క్రింద మహిళలు కేవలం ఫ్రీగా మాత్రమే కాకుండా చాలా సేఫ్గా కూడా జర్నీ చేయొచ్చు. అంటే ఈ కొత్త సంచలన నిర్ణయాలు ఏంటో ఈ వీడియోలో మీకు తెలియజేస్తా. ముఖ్యంగా ముందుగా ప్రతి బస్సులో, అంటే ఈ మహిళల కోసం ఉచిత బస్సు పథకం క్రింద ఉపయోగించేటటువంటి ప్రతి బస్సులో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఈ పథకం వలన ఎక్కువ మంది మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణిస్తారు కాబట్టి ఖచ్చితంగా బస్సుల్లో రద్దీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రద్దీ సమయాల్లో దొంగతనాలు కానీ, లేకపోతే ఆడవాళ్ళు ఆడవాళ్ళ గొడవలు కానీ, లేకపోతే వేరే వేరే వ్యవహారాలు జరుగుతాయి అనేటటువంటి ఉద్దేశంతో ముందుగానే ఆడవాళ్ళు లేక మహిళల సేఫ్టీ కోసం ఈ పథకం క్రింద ఉపయోగించే ప్రతి బస్సులో కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయబోతుంది. కేవలం కెమెరాలను ఏర్పాటు చేయటమే కాకుండా ఆ కెమెరాలని 24/7 రూపంలో మానిటర్ అనేది చేయబోతున్నారు. ఇంతటితో ఆగిపోలా, ఇంకా రెండు అద్భుతమైనటువంటి సంచలన నిర్ణయాలు తీసుకుంది. అవి చెప్పే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కనుక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. ఇక రెండోది ఏంటంటే, కేవలం బస్సుల్లో సీసీ కెమెరాలు మాత్రమే కాకుండా ఈ ప్రతి బస్సులో కూడా సాధ్యమైనంత ఎక్కువగా మహిళా కండక్టర్లను మాత్రమే ఉపయోగించబోతుంది ఆర్టీసీ. సో అంటే ఈ పథకం ప్రకారం కేవలం మహిళలు మాత్రమే ఎక్కువగా ట్రావెల్ చేస్తారు కాబట్టి వాళ్ళ కన్వీనియంట్, వాళ్ళ సేఫ్టీ గురించి ఆలోచించినటువంటి ఆర్టీసీ ఈ బస్సుల్లో సాధ్యమైనంత ఎక్కువగా మహిళా కండక్టర్లనే ఉపయోగించబోతుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే, ప్రతి కండక్టర్కి, ఈ బస్సుల్లో కండక్టర్గా చేసేటటువంటి ప్రతి వ్యక్తికి ఒక కెమెరా కూడా ఏర్పాటు చేయబోతున్నారు. అంటే ఫర్ అన్ ఎగ్జాంపుల్, ఒక బస్సులో ఒక లేడీ కండక్టర్ అనుకోండి, ఆ కండక్టర్కి కూడా ఒక కెమెరాని ఏర్పాటు చేస్తారు. సో జేబులోనో ఎక్కడో ఒక కెమెరా ఏర్పాటు చేస్తారు. ఆ కెమెరాని కూడా సో 24/7 మానిటర్ చేస్తూ ఉంటారు. కండక్టర్ డ్యూటీలో ఎక్కిన కాడ నుంచి డ్యూటీ దిగే వరకు కెమెరాని ఆన్లోనే ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లో కెమెరాని ఆఫ్ చేయకూడదు. సో ఇది ఎస్పెషల్లీ కండక్టర్ల సేఫ్టీ గురించి అనుకుంటున్నాను నేను. ఇక మూడోది ఏంటంటే, ముఖ్యమైనటువంటి మూడో పాయింట్ ఏంటంటే, ఈ బస్సుల్లో ఒక కొత్త నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. అదేంటంటే, సో ఎక్స్ప్రెస్ కూడా ఈ బస్సులో, అంటే ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా ఫ్రీగా వాడొచ్చు. అయితే ఏసీ బస్సులు, స్లీపర్స్ కానీ లగ్జరీస్ కానీ ఆ బస్సుల్లో మరోసారి చెప్పింది ఎలాంటి ఫ్రీ అనేది లేదు. ఒకవేళ మీరు ఆ బస్సులు ఎక్కినట్లయితే ఖచ్చితంగా టికెట్ అనేది తీసుకోవలసి ఉంటుంది.
కాబట్టి ప్రభుత్వం కూడా ఇంకో పాయింట్ చెప్తుంది. అదేంటంటే మీకు ఫలానా బస్సు ఫ్రీయా కాదా అనే డౌట్ ఉన్నప్పుడు మీరు జస్ట్ కండక్టర్ని కానీ ఆర్టీసీ ఎంక్వైరీలో కానీ మీరు అడిగి కనుక్కొని సో అప్పుడు మాత్రమే బస్సు ఎక్కితే మీకు కూడా సేఫ్టీ లేక మీకు కూడా మంచిది అనేటటువంటి అభిప్రాయంతో ప్రభుత్వం చెప్తుంది. ఇదే విషయం 15వ తారీఖు నుంచి ప్రతి ఆర్టీసీ బస్సు స్టాండ్లో, ప్రతి ఆర్టీసీ డిపోలో బ్యానర్ల రూపంలో ఏర్పాటు చేయబోతుంది. ఇది తీసుకున్నటువంటి సంచలన నిర్ణయాలు. ఈ నిర్ణయాలు మీకు ఎలా అనిపించాయి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.